Warangal మున్సిపల్ కార్పొరేషన్లో రచ్చరచ్చైంది. బడ్జెట్ సమావేశాన్ని బీఆర్ఎస్ అడ్డుకుంది. మేయర్ పోడియంని చుట్టుముట్టారు కార్పొరేటర్లు. బడ్జెట్ పేపర్లు చింపి పడేశారు బీఆర్ఎస్ కార్పొరేటర్లు. మేయర్ గుండు సుధారాణి పార్టీ మారడం పట్ల బీఆర్ఎస్ కార్పొరేటర్లు తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్పొరేటర్ల మధ్య వాగ్వాదం నెలకొంది. గందరగోళం మధ్య బడ్జెట్ ని ప్రవేశపెట్టారు మేయర్. బీఆర్ఎస్ తరపున గెలిచిన మేయర్ గుండు సుధారాణి ఇప్పుడు కాంగ్రెస్ గూటికి చేరారు. దీంతో బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఆందోళనకు దిగారు. మేయర్పై అనర్హత వేటు వేయాలని ఇప్పటికే కలెక్టర్ కి కంప్లైంట్ కూడా చేశారు బీఆర్ఎస్ కార్పొరేటర్లు. ఇప్పుడు బడ్జెట్ సమావేశాల్ని అడ్డుకున్నారు. మేయర్ గుండు సుధారాణి పోడియంని చుట్టుముట్టి బడ్జెట్ పేపర్లు చింపేశారు. ప్లకార్డులు ప్రదర్శిస్తూ మేయర్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్పొరేటర్ల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.
బీఆర్ఎస్ పార్టీ ఎవరైతే ఇప్పుడు బడ్జెట్ పేపర్లు చింపిండ్రో వాళ్ళని సస్పెండ్ చేయడానికి తీర్మానించడమైనది యాజ్ ఎ మేయర్ గా.
కాంగ్రెస్ నేత నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
ఇవాళ కలిసి వాళ్ళు బీజేపీను బీఆర్ఎస్ కలిసి కొట్లాడుతుంటే నిన్నటి వరకు రహస్యంగా ఉండే ఇవాళ బహిరంగంగా కొట్లాడుతున్నారు. కార్పొరేషన్లో మేము ముఖ్యమంత్రి గారు ఇవాళ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ది రివైజ్డ్ డిపిఆర్ తెమ్మని చెప్పిండ్రు, మాస్టర్ ప్లాన్ తెమ్మని చెప్పిండ్రు. పదేళ్ళు గడ్డి పీకిండ్రా మీరు. ఇవాళ మా ఘనత మేం తెచ్చినాం, ఇవాళ ఎన్నడూ చేయని పనులు మేం చేస్తున్నాం, మా ఘనత. అట్లాంటిదే ఇవాళ నిజంగా ఇంకో నీచమైన సిగ్గు శరం లేని మాట ఏంటంటే రెండు వందల యాభై కోట్లు స్మార్ట్ సిటీ బాపతి కంప్లీట్ ఎగిరిపోతుంటే ఎమ్మెల్యేలు అందరం కొట్ట నూట యాభై కోట్లు అందరం కలిసి ఎమ్మెల్యేలు అందరం కలిసి కొట్లాడి వాపసు తీసుకొచ్చినాం. లేకపోతే ల్యాప్స్ అయిపోయేది. ఇలా ఈ ఎమ్మెల్యేల కారణంగా గతంలో ఉన్న ఎమ్మెల్యేలు మేయర్ గారిని ఏ డివిజన్ కానీ ఏ నియోజకవర్గం తిరగనీయకుండా, ఆ కార్పొరేటర్లని మేయర్ గారి దగ్గరికి ఓనియకుండా ఇబ్బందులు పాలు చేసి ఇవాళ మేయర్ గారిని అట వెండి అయిపోయినట్టు అని మాట్లాడుతుండ్రు.